సమాజంలో ప్రైమ్ నైన్ ఛానల్కు ఓ ప్రత్యేక గుర్తింపు ఉందని తిరుపతి జిల్లా బీజేపీ నేత చంద్రారెడ్డి అన్నారు. తిరుపతిలో ప్రైమ్ నైన్ క్యాలెండర్ ఆవిష్కరించిన ఆయన ప్రైమ్ నైన్ యాజమాన్యం సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ ఛానల్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ అతి తక్కువ సమయంలోనే ప్రజల మన్ననలను పొందిన ఛానల్గా గుర్తింపు పొందిందని తెలిపారు.
ఓకే.
ఇది వాయిస్ ఇచ్చేదా?
ఓకే, చెప్తాను.
Nine nine four. నేటికి ప్రైమ్ నైన్ టీవీ ఛానల్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన ఇంకా ఎంతో అభివృద్ధి దశగా శుభానందం తెలియజేస్తున్నాం. ఆ టీవీలో వచ్చే విషయాలు ప్రజలకు చాలా ఉపయోగకరంగాను, ఆ సీ ఆ టీవీలో వచ్చే సీరియల్స్ డిస్కషన్స్ కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. ఈ ప్రజలకు చాలా వెలుగు వస్తూ ఉంది. దాంతో నాలెడ్జ్తో మంచి రాజకీయ పార్టీ ఎన్నుకోవడం కానీ మంచి స్థితి వచ్చేదిగా ప్రజలతో కూడా సహాయం చేస్తారని ఈ సందర్భంగా prime T V prime nine T V వ్యూవర్స్కి, కస్టమర్లకి అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను బి చంద్రారెడ్డి, నేను చార్టెడ్ అకౌంటెంట్, తిరుపతి బెనిఫిట్ ఫండ్ సంబంధించి డైరెక్టర్స్. మేము ఈ ఫైనాన్స్ కంపెనీ ఇచ్చి ఈ company as like Tirupati cooperative bank మాదిరిగా గోల్డ్ లోను, హౌసింగ్ లోను మాత్రమే ఇవ్వబడుతుంది. డిపాజిట్దారుకి మంచి నమ్మకంతో వాళ్ళ డిపాజిట్కి మన్నిక తీస్తూ ముప్పై మూడు సంవత్సరాలుగా మేము ఈ వ్యాపారం తిరుపతిలో చేస్తున్నాం. ఇది కూడా ప్రజలందరూ కూడా గుర్తించాలని అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రైమ్ నైన్ టీవీ సంబంధించి వర్క్ చేసే టెక్నీషియన్స్ కానీ, విలేకరులకు కానీ, జర్నలిస్టులకు కానీ, పాలక మండలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలు.